Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? కడ్డి చేపల కర్రీ అండి. తెలంగాణలో కడ్డి చేపలు అంటారు, మిగతా చోట్ల అయితే ఎండు చేపలు ఎండు వేరే పేర్లతో పిలుస్తారండి. ఇటు సైడ్ అయితే కడ్డి చేపలు అనే అంటాము. ఇలా కడ్డి చేపలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కర్రీ వండుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఎక్కువ ఎండు చేపలు బాగా దొరుకుతాయండి. మనం ఇలా తెచ్చుకొని మనం కర్రీ చేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇలా మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎండు చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఈ కర్రీని ట్రై చేయండి. మనకి ఎండు చేపలు అనేవి సమ్మర్లో బాగా దొరుకుతాయి. వర్షాకాలంలోనైతే చాలా తక్కువ వాడతారండి, కానీ ఎండాకాలం అయితే చాలా ఎక్కువగా వాడతారు. మీరు కూడా ఎండాకాలం ఇలా కడ్డి చేపలు తెచ్చుకొని వండుకొని తింటారేమో కింద కామెంట్ చేయండి. ఇలా కడ్డి చేపలు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకోండి. దాని లోపల అంత డస్ట్ అదంతా ఉంటుందండి. అందుకోసం అదంతా నీట్గా క్లీన్ చేసుకుంటేనే మనం కడ్డి చేపలు వండుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది కర్రీ. అందుకోసమే కొంచెం లేట్ అయినా సరే నీట్గా క్లీన్ చేసుకోండి. ఎండు చేపలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుందండి, కానీ వాటి స్మెల్లే చాలా మందికి నచ్చదు. తినేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ తిన్న తర్వాత మొత్తం స్మెల్ వస్తుందని చెప్పి చాలా మంది వండుకోవడం మానేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో వండుకోండి, కొంచెం కూడా స్మెల్ అనేది ఉండదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. రొయ్యలైనా కడ్డీలైనా సరేనండి, ఈ మెత్తలు ఇలాంటి చేపలు తెచ్చుకున్నప్పుడు మనం నీట్గా ఇలా ఒక్కసారి క్లీన్ చేసి పెట్టుకుంటే మనం కర్రీ చేసుకున్నప్పుడు తొందరగా అయిపోతుంది. అందుకోసమే మీరు ఇలా ఎండు చేపలు తెచ్చుకున్నప్పుడు అన్నీ ఒక్కసారి ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. ఒక డబ్బాలో కానీ ఒక ప్యాకెట్లో కవర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, అవి మనం ఎప్పుడు వండుకోవాలనుకున్నా కానీ వాటిని మంచిగా కడిగి క్లీన్ చేసుకొని వండుకుంటే సరిపోతుంది. కానీ అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎండలో కొద్దిసేపు ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి ఆరబెట్టకపోతే లోపలంతా పురుగులాగా వచ్చేస్తుంది పచ్చిగా ఉంటే. అందుకోసమే ఇలా క్లీన్ చేసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని ఎండలో బాగా ఎండబెట్టుకోండి. అలా ఎండబెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు. మనకు శ్రమ కూడా తగ్గిపోద్ది వండుకునేటప్పుడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వండుకోవచ్చు అండి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత వాటర్లో ఒక 10 టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారు ఎంత డస్ట్ ఉన్నదో, ఎంత జిడ్డులాగా ఉన్నదో. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసి ఇలా కొంచెం హాట్ వాటర్ వేసి మొత్తం ఇలా నీట్గా ఇట్లా గట్టి పిండితో కడిగితే మనకు దాని పైన ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. చూడొచ్చు ఇందాక మీరు ఎంత గలీజ్గా డస్ట్ ఉన్నదో, ఇప్పుడు నీట్గా కడగడం వల్ల ఆ వాటర్ కూడా ఎంత బాగా అయిపోయినాయో. అలా అయినాయి అంటే వాటర్ మనకు నీట్గా అయిపోయినట్టే చేపలు అనేవి. అలా నీట్గా క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. అలా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఎండు చేపలు కాబట్టి స్మెల్ రాకుండా ఉండాలంటే మనం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసుకోవాలండి. కానీ కడ్డీ చేపల కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ సమ్మర్లో మంచిగా ఎండు చేపల్ని అయితే ఒక 2-3 రకాలు తెచ్చుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని మనకు టైం ఉన్నప్పుడు వాటిని స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వండుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మంచి నూనెలో వేయించుకొని కూడా కొంచెం ఉప్పు కారం వేసుకొని సాంబార్ కానీ పచ్చిపులుసు కానీ ఏదైనా చేసుకొని దాంట్లో నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి.
చెప్పే కంటే మనం ఇలా చేసుకొని తింటుంటేనే దాని టేస్ట్ అనేది చాలా అంటే చాలా తెలుస్తుంది. మీకు గనక ఇలా ప్రాసెస్ నచ్చితే కనుక కంపల్సరీ ట్రై చేయండి. అసలు కొంచెం కూడా ఈ ఎండు చేప స్మెల్ లేకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే అంత బాగుంటుంది. మీరు ప్రతిసారి కూడా ఇలానే చేసుకుంటారు. ఇలా కడ్డి చేపలు వేసిన తర్వాత అవి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనం ముందే ఇలా కడ్డి చేపల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు స్మెల్ అనేది ఉండదండి. అలా కాకుండా మనం టమాటాలు కానీ పచ్చిమిర్చి కానీ అవి వేసిన తర్వాత వీటిని వేసామనుకోండి లాస్ట్లో మనకు స్మెల్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా బాగుండదు. అందుకోసమే ఇది బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఆయిల్లో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ బాగా వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు పచ్చి వాసన ఉండదు అండ్ నీసు వాసన కూడా ఉండదండి. ఎండు చేపలు అంటే చాలా మంది భయపడే విషయం ఏంటంటే అది స్మెల్ వస్తాయని చెప్పి తెచ్చుకోవడమే మానేస్తారండి. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, కొంచెం కూడా స్మెల్ రాకుండా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ చాలా మందికి ఎండు చేపలు అంటే చాలా ఇష్టం ఉంటుందండి. అసలు మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చుకుంటారు కొంతమంది అయితే. అలా తెచ్చుకున్నప్పుడు మాత్రం టైం ఉంటే బట్ మంచి నీట్ క్లీన్ చేసుకుని ఇలా వండుకొని తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని కూడా ఇలా తీసుకొని తింటుంటే పీసుల్ని ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇలా ఆయిల్లో బాగా వీటిని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు స్మెల్ ఉండదు, లేకపోతే మనకు స్మెల్ అనేది వస్తుందండి. అందుకోసమే స్మెల్ రాకుండా ఉండాలంటే వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు కొంచెం కూడా స్మెల్ రాకుండా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, యమ్మీగా కూడా ఉంటాయి పీసులు అనేవి. అందుకోసం ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పచ్చి వాసన అనేది ఉండదు, స్మెల్ కూడా రాకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, నీసు వాసన కూడా ఉండదండి. అందుకోసమే చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక 5 మినిట్స్ అయినా 10 మినిట్స్ అయినా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెడితే కింద అడుగంటిపోతుందండి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి తొందరగా అడుగంటిపోతుంది. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటిని అన్నిటిని ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు నీసు వాసన అనేది ఉండదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, యమ్మీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ పీసులు చూస్తుంటే ఇట్లా తీసుకొని తినాలనిపిస్తుంది కదండి. నాకైతే ఇప్పుడు మీకు చూపిస్తుంటే ఇలా నాకు తినాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్గా ఉన్నాయి ఈ పీసులు అనేవి. మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ముందే ఆ టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఈ కడ్డి చేపలను వేస్తారు. అస్సలు బాగుండదండి. అలా చేస్తే మనకు నీసు వాసన వస్తుంది, ఆ పీసులు కూడా అసలు స్మెల్ వచ్చి తినలేమండి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. కొంచెం కూడా స్మెల్ లేకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, యమ్మీగా కూడా ఉంటుందండి. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. కొంతమంది అనుకుంటారేమో ఈ టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇప్పుడు వేస్తే ఇవి మగ్గుతాయా, పచ్చి వాసన వస్తాయేమో అనుకుంటారు. కానీ అస్సలు ఉండదండి, పచ్చి వాసన అసలే ఉండవు. చాలా బాగా మగ్గిపోతాయి. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఇప్పుడే వేసి వీటిని బాగా ఉడికించుకోండి. సిమ్లో పెట్టి బాగా మనం ఇలా ఆవిరిపై ఉడికించుకుంటే తొందరగా మగ్గిపోతాయండి టమాటాలైనా, ఆనియన్స్ అయినా, పచ్చిమిర్చి అయినా. అందుకోసమే ఇలా సిమ్లో పెట్టి 5 మినిట్స్కి ఒకసారి ఇలా మూత తీసి ఇలా కలుపుకుంటుంటే మనకు తొందరగా మగ్గిపోతుంటాయి టమాటాలు. టమాటా అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఎందుకంటే మనం పండు టమాటాలు తీసుకున్నాం కాబట్టి ఎప్పుడైనా పండు టమాటాలు కట్ చేసి వేసుకోండి. ఆ పచ్చి టమాటాలు అలాంటి దూర టమాటాలు వేసుకుంటే అసలు మగ్గిపోవు. అందుకోసమే ఇలా పండుగున్న టమాటాలను తీసుకొని ఇలా మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా స్మాష్ చేస్తుంటే అవే తొందరగా మగ్గిపోతాయి. ఇలా ముక్కలు ఇలా మధ్య మధ్యలో మనం స్మాష్ చేసామనుకోండి, అవి కొంచెం పచ్చిగా ఉన్నా కానీ తొందరగా మగ్గిపోతాయండి. అందుకోసం ఇలా మధ్య మధ్యలో స్మాష్ చేస్తూ మనం కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఆనియన్స్ అయితే ముందే మగ్గిపోయాయండి. ఎంత బాగా మగ్గిపోయాయో మీరే చూడొచ్చు. టమాటాలు మాత్రమే కొంచెం అక్కడక్కడ ఉన్నాయి కానీ ఆనియన్స్ అయితే మొత్తం చూడడానికి లేకుండా మొత్తం పూర్తిగా మగ్గిపోయాయి. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా కూడా ఉంటుందండి ఈ కర్రీ. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా టమాటాని మధ్య మధ్యలో ఇలా స్మాష్ చేస్తూ కలుపుకుంటుంటే తొందరగా మగ్గిపోతాయండి. మన కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మనకు నాన్ వెజ్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుందండి. కానీ రోజు ఒక వెరైటీ చేసుకోవాలంటే బోర్ కొడుతుంది. అలాగే ఈ సమ్మర్ కదండి, చాలామంది చారులు అలాంటివి చేసుకొని తింటుంటారు. ఎందుకంటే ఎక్కువ శాతం మనకు లిక్విడ్ లాంటివి అయితేనే తినాలనిపిస్తుంది కాబట్టి అందుకోసమే ఈ చారు కానీ, ఈ సాంబార్ కానీ, లేకపోతే పచ్చిపులుసు ఇలాంటివి చేసుకొని తింటుంటారండి. అలా చేసుకున్నప్పుడు ఇలాంటి ఫ్రైలు కర్రీలు చేసుకొని మనం నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం రొటీన్గా రోజు ఒకటే చికెన్ కానీ అలాంటివి చేసుకొని తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇలా మన ఎండు చేపలు తెచ్చుకొని ఇలా కర్రీ చేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. మంచిగా అన్నంలో కలుపుకొని తినవచ్చు, మనం సాంబార్లో కానీ పచ్చిపులుసులో కానీ ఇలా నంచుకొని కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది ఎండు చేపలు అనేవి. మనం స్మెల్ వస్తుందని చెప్పి తినడం మానేస్తాం కానీ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే కొంచెం కూడా స్మెల్ లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎమ్మీగా కూడా ఉంటుందండి. అస్సలు కొంచెం కూడా స్మెల్ ఉండదు. ఎండు చేపల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. మీకు ఏ రకం ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇలా కడ్డీ చేపలు కానీ, రొయ్యలు కానీ, పెద్దలు ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఎన్ని చేపలు ఉన్నా కానీ ఏ చేపకుండే టేస్ట్ దానికే ఉంటుందండి. ఈ కడ్డీ చేపలకు ఉండే టేస్ట్ కడ్డీ చేపలకే ఉంటుంది, రొయ్యలకు ఉండే టేస్ట్ రొయ్యలకే ఉంటుందండి. చాలా రకాల చేపలు ఉన్నా కానీ కొంతమంది కొన్ని చేపలే ఇష్టం ఉంటుంది. అలా ఇష్టమున్న చేపలు తెచ్చుకొని ఇలా మంచిగా మీకు టమాటా ఆనియన్స్ వేసుకొని కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా రొయ్యలు కర్రీ చేసుకున్నా కానీ అందులో ఇలా టమాటా ఆనియన్స్ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎండు చేపల్లో ఎన్ని రకాలైన వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు అండి. టమాటా వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, అలాగే వంకాయ ఇలా వేసుకొని చేసుకుంటే ఎంత బాగుంటుందండి. వంకాయ ఎండు చేపలు కూడా చాలా బాగుంటుందండి. ఇంకోసారి మన వీడియోలో చూపిస్తాను వంకాయ ఎండు చేపల కర్రీ ఎలా వండుకోవాలో. కానీ ఎంత బాగుంటాయో అసలు తింటా ఉంటే తినాలనిపిస్తుంది అండి ఎండు చేపలు అనేవి. కానీ తిన్న తర్వాత స్మెల్ వస్తుందని చెప్పి చాలామంది తినడం మానేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి, కొంచెం కూడా స్మెల్ లేకుండా చాలా బాగుంటాయి. ఎండు చేపలు అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటాయి. ఇలా ఆయిల్లో మొత్తం టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా బాగా మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కారం ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎండు చేపలో కారం ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే, మరి కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మనం తినేటప్పుడు స్పైసీగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది. కొంచెం కారం తక్కువగా ఉంటే తినలేమండి. నాన్ వెజ్ కర్రీ అయినా సరే, ఎండు చేపల కర్రీ అయినా సరే, ఏ కర్రీ అయినా సరే మనకు నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం అనేది ఎక్కువనే పడాలి.
కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటాయి. అందుకోసమే కొంచెం కారం ఉప్పు చూసి వేసుకోండి. మీరు స్పైసీగా తినలేకపోతే మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. అలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు కారం ఉప్పు అనేది ముక్కలకు బాగా పట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎమ్మీగా కూడా ఉంటుంది. కడ్డి చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కడ్డి చేపలు అంటే ఏంటిదో తెలియకపోతే మాత్రం ఒకసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎండు చేపలు అమ్మేట వాళ్ళ వారి దగ్గరికి వెళ్ళి ఇలా కడ్డి చేపలు ఏమంటే వాళ్ళే ఇస్తారండి. కానీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అనుకుంటారు ఇంత బాగుంది కడ్డి చేపలు ఇన్ని రోజుల నుంచి తినలేదు మేము అనుకుంటారు, అంత బాగుంటుందండి. అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనం బాగా మగ్గించుకోవాలి కర్రీని. టమాటాలు చూస్తున్నారు ఎంత బాగా మగ్గిపోయాయో. మనం ఫస్ట్ టమాటా వేయకపోయినా లాస్ట్లో వేసినా కానీ టమాటా అనేది ఎంత బాగా మగ్గిపోయాయో చూస్తున్నారు. అందుకోసమే మనం ఫస్టే ఈ కడి చేపల్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ఆనియన్స్ ఇలాంటివి వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత వదిలేస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి కడి చేపలు ఎండు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి ఈ కర్రీ. మీకు కూడా ఇష్టం ఉంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు తీసుకొని తినొచ్చండి డైరెక్ట్ కూడా, అంత బాగుంటుంది. ఇది సాంబార్లో కానీ పచ్చిపులుసులో కానీ నంచుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు డైరెక్ట్ కూడా తీసుకొని తింటుంటే కూడా చాలా బాగుంటుందండి, అంత బాగుంటుంది కడి చేపలు అనేవి. అసలుకి దీంట్లో ముళ్ళులు కూడా ఉండవండి. చాలామంది ముళ్ళులు ఉంటాయని చెప్పి అనుకుంటారు, కానీ ముళ్ళులు కూడా ఉండవు. కడి చేపల్లో ముళ్ళులు ఉండవు కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పచ్చి చేపలు తెచ్చుకున్నప్పుడు దాంట్లో ముళ్ళులు ఉంటాయని చెప్పి చాలామంది తినడం మానేస్తారు. అలాంటి వాళ్ళు ఇలా ఎండు చేపలు తెచ్చుకొని వండుకోండి, ముళ్ళులు ఉండవు కాబట్టి చాలా ఇష్టంగా తినొచ్చు. అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.